హలో అండి, అందరికీ నమస్తే. కొంచెం సమయం తీసుకుని తప్పకుండా చదవండి. ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలంటే వారానికి రెండుసార్లు మాంసం మరియు గుడ్లు తినండి. కడుపులో మంట తగ్గాలంటే మెంతులు వాడండి. శరీరంలో వేడి తగ్గాలంటే బెల్లం వాడండి. రాత్రిపూట నిద్ర బాగా పట్టాలంటే అరటిపండు తినండి. బరువు తగ్గాలంటే నాటుకోడి మాంసం తినండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. చర్మంపై మచ్చలు పోవాలంటే క్యారెట్లు తినండి. బీపీ ఎక్కువగా ఉన్నవారు మేక మాంసం అసలు తినకూడదు. కందిరీగ కుట్టినప్పుడు వచ్చే మంట తగ్గాలంటే వంట సోడా వాడండి. వేడి నీటితో స్నానం చేస్తే షుగర్ వ్యాధి మరియు డయాబెటీస్ రావు. నల్లటి పెదవులు ఎర్రగా మారాలంటే కొబ్బరి నూనెను వాడండి. కిడ్నీలో రాళ్ళు పోవాలంటే అవకాడో తినండి. చక్కెర ఎక్కువ తినకూడదు. చక్కెర ఎక్కువగా తింటే జుట్టు రాలిపోతుంది. అలాగే బట్టతల కూడా వస్తుంది. చేపలు ఎక్కువగా తినకూడదు. చేపలు ఎక్కువగా తింటే కీళ్ళ నొప్పులు వస్తాయి. శ్వాస సమస్యలు ఉన్నవారు బొప్పాయి పండుని అసలు తినకూడదు. శరీరంలో అలసట, నీరసం తగ్గాలంటే దానిమ్మ పండును తినండి. మొక్కజొన్న పొత్తులు తింటే రక్తం శుద్ధి అవుతుంది. అలాగే కంటి చూపు బాగుంటుంది. స్నానానికి ముందు ఒక గ్లాసు మంచినీళ్ళు తాగితే బీపీ తగ్గుతుంది. కళ్ళ కింద నలుపు తగ్గాలంటే టమోటా రసం వాడండి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.